నేను అడుగుతా, నువ్వు ఆగు.
నేను నేను నీకు అడుగుతాను.
ఏ
ఆహా కాదు.
ఒక ఇంట్లో I love you I miss you ఉంటారు మమ్మీ.
ఉంటారు ఉంటారు.
I I miss you పెరుగుదే నీకు వెళ్ళింది, మిగిలింది ఎవరు?
Okay, I love you.
I love you too.
ఇప్పుడు నేను ఆకు పాకు పీకు ఉన్నారు. ఆకు పాకు పోతే ఇంకెవరు ఉంటారు?
పీకుంటారు.
పీకునా?
హాయ్ గాడిది.
ఇంకోటి, ఒక చి- ఒక ఫ్రిడ్జ్ ఉంది. ఓ- ఆ ఫ్రిడ్జ్ దగ్గర ఒక జిరాఫీ ఉంది. అది లోపల ఎలా పట్టింది?
బస్ వచ్చింది.
బస్ వచ్చింది, నడవండి.
Okay.
Bye bye Keshu, bye bye,
All the best.
all the best. కానీ కేశు బాయ్. హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి dosakayachutney అండి. చాలా బాగుంటుంది. అచ్చం మనం రోట్లో నూరిన ఆ టేస్ట్, ఆ ఫీల్ రావడం ఎలాగో నేను ఈ వీడియోలో చూపించాను. అందరూ తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. కుదిరితే నాకు తప్పకుండా కమెంట్ కూడా చేయండి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మరీ వాచ్ చేయండి. దోసకాయ చట్నీకి అక్కడ పచ్చిమిర్చీలు ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. ఇదిగోండి, ఈ లోపల నేను ఇక్కడ కట్ చేసేస్తున్నా. పొట్టుతోనే కట్ చేసుకుంటే ఏంటంటే మనకు బరక బరక గ్రైండ్ చేయాలి కదా, మనకు రోట్లో నూరిన ఆ ఇది రావాలి అంటే కొంచెం పొట్టుతోనే కట్ చేసుకోవాలి. నీట్గా ఉంటే పొట్టు మంచిగా కడిగేసి కట్ చేసుకున్నామంటే అయిపోతుంది. ఇదిగోండి, దోసకాయ చట్నీకి ఫస్ట్ పచ్చిమిర్చీలు మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఫ్రై చేసుకొని నేను ఏం వేయలేదు, ఇదిగో చూడండి, కొంచెం జీలకర్ర వేసిన అంతే, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి ఇట్లా పచ్చిమిర్చీలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత ఇదిగోండి దోసకాయ ముక్కలను ఇందులో వేసి ఒక ఎక్కువసేపు మగ్గనియద్దు, ఒక సగం వరకే మగ్గాలి. పూర్తిగా మగ్గితే మెత్తగా అయిపోతుంది చట్నీ, అట్లా వద్దు. ఒక హాఫ్ వరకు ఫ్రై అవ్వాలి. కొంచెం పెద్ద మంట పెట్టుకొని ఇందులోనే కొద్దిగా పసుపు వేద్దాం. కొద్దిగా పసుపు, అట్లనే కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాం. మన టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి ఆయిల్లో దోసకాయ ముక్కలు సగం వరకు ఫ్రై అయినాయి. ఇదిగోండి, మరీ ఎక్కువ ఫ్రై అయితే ఏంటంటే చట్నీ మెత్తగా అవుతుంది కదా. ఇంక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో చింతరెక్కలు వేసుకోవాలి. నేను టమాటా వేయట్లేదు చూడండి, చింతరెక్కలే వేస్తున్నాను. టమాటా వేస్తే కూడా అదొక టేస్ట్ బాగుంటుంది అది కూడా. కానీ ఇట్లా చింతరెక్కలు వేసి మనం రోట్లో నూరుకున్నట్టు బరక బరకగా నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఇదిగోండి ఎల్లిపాయలు కూడా ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు వేసిన రెండు దోసకాయలకు. అట్లాగే కొంచెము ధనియాల పొడి కూడా వేసేస్తుంది ఇందులోనే. మామూలు అయితే ధనియాలు వేసుకోవచ్చు, కానీ ఇంకా నేను పొడి ఉంది కదా ధనియాల పొడి అని ధనియాల పొడి వేస్తున్నా. ఇంకింతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇదిగోండి, ఇది దోసకాయలు చల్లారినాయి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. దానికంటే ముందు ఇదిగోండి ఒక పిడికెడన్ని పల్లీలు ఫస్ట్ కొంచెం ఒక తిప్పు తిప్పేసుకొని తర్వాత వేసుకుందాం. ఎందుకంటే మనం ఇది బరక బరకగానే గ్రైండ్ చేస్తాం కదా, మళ్ళీ పల్లీలు అయితే మొత్తం దంగం అనమాట. అందుకోసమని ఇది ఒక తిప్పు తిప్పేసుకొని వచ్చి తర్వాత ఇది వేసి పేస్ట్ చేద్దాం. ఇదిగోండి పల్లీలు, ఇవి మాత్రం మంచిగానే ఇట్లా పౌడర్ లాగా, మరి ఫైన్ కాదు, ఇట్లా చేసేసుకొని కొంచెం రవ్వ రవ్వలాగా ఏటు చేసుకొని ఇప్పుడు ఇందులో మనము యాడ్ చేసుకుందాం. మరి మెత్తగా చేయొద్దు, మనం కొంచెం రోట్లో నూరుకున్నట్టుగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకు రోట్లో నూరుకున్న ఫీలింగ్ వస్తుంది. ప్రతిరోజు రోట్లో నూరుకోలేం కదండి మనము, అందుకోసమని. ఇదిగోండి ఇట్లాగా బరక బరకగా మనం రోట్లో నూరుకున్నట్టుగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మొత్తం మెత్తగా ఫైన్ పేస్ట్ లా చేస్తే టేస్ట్ బాగుండదు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. దీన్ని ఇప్పుడు పోసి పెట్టుకుందాం. ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రోట్లో నూరుకున్నట్టుగానే ఉంటుంది. మనం దీన్ని పోసి పెట్టుకుందాం. జీలకర్ర ఆవాలు పోపులో కొద్దిగా శనగపప్పు, అట్లాగే కొంచెం మినపప్పు, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు. కరివేపాకు కొంచెం వేసుకుంటే ఎక్కువనే బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా ఇంగువ ఆప్షనల్. నేనైతే అన్నిట్లో వేస్తాను ఇంగువ, పచ్చళ్ళు, చట్నీలు, వంటల్లో అన్నిట్లో. ఇంతే, కమ్మకమ్మని dosakayachutney రెడీ. ఇది అన్నంలోకి, ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ఇలాగ కూడా ట్రై చేయండి. టమాటా వేసుకోకుండా చింతరెక్కలతో dosakayachutney. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar.